హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు కరీంనగర్కి పోతా ఉన్నాము. 2-3 పనులు పెట్టుకొని మరీ ఇట్లా కదులుతూ ఉంటాం కదా పల్లెటూరు నుంచి సిటీకి. ఇప్పుడు కరీంనగర్కి ఎందుకు వెళ్ళబోతా ఉన్నామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్ ఇచ్చేసి వచ్చినాము. 5 రోజుల తర్వాత కారు మంచిగా చేసి మాకు ఇస్తారు కాబట్టి షోరూమ్కి పోయి ఫస్ట్ కార్ తీసుకోవాలి. తర్వాత బాబు అయితే ఒక మొబైల్ కొనాలనేసి అనుకుంటా ఉన్నాడు అనమాట. అది కూడా వీడియోలు చేయడానికి కోసం అని చెప్పేసి.
అంటే కారు ప్రాబ్లం వచ్చింది. కారు ప్రాబ్లం వస్తే మేము అక్కడ కరీంనగర్లో ఇవ్వడం జరిగింది. వెనక డెంట్ పడ్డది. డెంట్ పడితే డెంట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి చేయడానికి మాకు 5 days పట్టింది. ఆ 5 days తర్వాత ఫోన్ చేసిళ్ళు, అంటే 4 days పట్టింది. 4 daysలో వాళ్ళు ఫోన్ చేసిళ్ళు. ఫోన్ చేసి కార్ తీసుకోవడానికి రమ్మని చెప్పిళ్ళు. అందుకని చెప్పి మేము వెళ్తున్నాము, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాము. ఇంకా అట్లనే ఈరోజు ఇంకోటి అనుకుంటున్నాము, సామ్సంగ్ అంటే ఒక ఫోన్ తీసుకోవాలి వీడియోల కోసం. అంటే ఎప్పటికీ వెనక మనం చిన్న చిన్న ఫోన్లు అంటే నేను 30,000 30,000 ఫోన్లు కొంటే వెనక ఖరాబ్ అవుతున్నాయి, తొందరనే ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పి ఐఫోన్ కొంటే చాలా రోజులు ఆగింది మాకు. ఐఫోన్ అయితే మంచి, ఇప్పటికి కూడా మంచిగా ఇస్తుంది. ఇప్పుడు తీసేది కూడా ఐఫోనే.
ఐఫోనే.
అయితే ఇది మంచిగా ఇస్తుందని మేము నమ్ముతున్నాము. అయితే ఇదే తీసుకోవాలంటే ఇది సిస్టంలోకి వస్తలేదు, ఐఫోన్నే ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది.
ఐఫోన్ స్టోరేజ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి సిస్టంలోకి అసలు ఎట్టి పరిస్థితుల్లో వస్తలేవు. అందుకోసం అని చెప్పేసి సామ్సంగ్ అల్ట్రా 25
సామ్సంగ్ అల్ట్రా 25
అది తీసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాం. మరి స్టోర్కి పోయిన తర్వాత మా నిర్ణయం మారుతుందా, మరి ఐఫోన్ మళ్ళీ 17 Pro Max, video clarity అన్నీ చెక్ చేసి తీసుకోవాలనేసి అనుకుంటున్నాం.
అన్ని చేస్తే కెమెరా పరంగా అయితే ఐఫోనే మంచిగా అనిపించింది మాకు.
మంచిదని తెలిసింది.
చూసిన దాంట్లో కెమెరా పరంగా అయితే ఐఫోనే మంచిగా అనిపించింది. కానీ సామ్సంగ్ అల్ట్రా కూడా కొన్నిట్లో బెటర్ ఉన్నది, కొన్నిట్లో అంటే
కొన్ని రివ్యూస్ చూసినాము, అక్కడ కూడా కొంచెం కంపేర్ చేసి ఒక ఫోన్ అయితే తీసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాము. అట్లనే వీలైతే డీజే మైక్స్ కూడా, ఇప్పుడు మేము రోడ్ మైక్స్ వాడుతూ ఉన్నాము. డీజే మైక్స్ ఇక ఇవి కొంచెం అయిపోతుంది అంటే ముసలివి అయినాయి, ఇప్పుడు కొత్తగా తీసుకోవాలి ఖచ్చితంగా. అర్జెంటుగా కావాలంటే దొరకవు.
ఎప్పటికీ మనం వీడియోలు చేస్తున్నప్పుడు ఎప్పటికీ మైకులు తీసుకోవాల్సి వస్తుంది, కెమెరాలు తీసుకోవాల్సి వస్తుంది, ఫోన్లు తీసుకోవాల్సి వస్తుంది. మేము రోజు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. కాబట్టి ఇప్పుడు మేము ఇంతవరకు అప్లోడ్ చేసిన వీడియోలు టోటల్ వచ్చేసి, అంటే మొత్తం వీడియోలు వచ్చేసి ఒక 40,000 వీడియోలు అయి ఉంటాయి. 40,000 మేము 8 yearsలో 40,000, 20, 30,000, 40,000 వీడియోలు. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో 10,000 వీడియోలు కూడా ఉన్నాయి. అట్లా 40,000 6 ఛానల్ కలిపి అట్లా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా పోయిన ఛానల్స్ ఉన్నాయి, ఇంకా పోయిన 6 ఛానల్స్ ఉన్నాయి మాయి. అన్నిటికీ ఒకటే జీమెయిల్ అకౌంట్ ఉండే అట్లా అన్నీ పోవడం జరిగింది ఒకసారి ప్రాబ్లం అయ్యి. అయితే అది అవి కలిపి 40,000 వీడియోలు అయి ఉంటాయి.
అట్లా ఇక చెప్పుకుంటా పోతే చరిత్రలో ఉన్నది. ఆ చరిత్ర కోసం వెనకాల తిప్పలు బాగానే ఉంటాయి అన్నట్టు. ఇది పోవడం, అది పోవడం, బ్యాటరీస్ కొనడం, కెమెరాకి కొనడం కానీ ఇట్లాంటి అన్ని ట్రైప్యాడ్ ఇట్లాంటివన్నీ ఉంటూనే ఉంటాయి కష్టాలు.
ట్రైప్యాడ్లు కొనడం, మైకులు కొనడం
ఒక అంత కష్టపడితేనే ఒక వీడియో అనేది మంచి సౌండ్ క్లారిటీతోని మంచి వీడియో క్లారిటీతోని మీ ముందుకు వస్తుంది. అసలు ఈరోజు ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాము. మా ఆయన ఫోన్ కొనబోతాండా లేదా అనేది. ఏదైనా కొత్తగా కొనేటప్పుడు అయితే మస్తు సంబరం ఉంటా ఉంటుంది, పైసలు వస్తాయి కాబట్టి.
నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పైసలు పోతాయి కదా, అయ్యో ఇప్పుడు పైసలు ఓడగొట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి బాధ అనిపిస్తుంది. ఇక వర్షి ఓట్స్ తెచ్చింది వేడి వేడిగా, ఇవి టక్కటక్క తినాలి, కొంచెం చల్లగా అవుతున్నాయి.
అయితే మొలకెత్తిన గింజలు ఒకరోజు, ఓట్స్ ఒకరోజు, అట్లా డే బై డే లాగా అట్లా పెట్టుకున్నాము.
ఓట్స్లో దీనిలో కలిపినాం, ఇది చియా సీడ్స్.
చియా సీడ్స్ అయితే పండ్లు కూడా కలుపుతా కానీ ఈరోజు పండ్లు ఏం లేవు. మా కన్నయ్య పండ్ల ఏమంటారు దొంగలాగా <laughs> పండ్లు తెస్తే చాలా కథం చేస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం 2 రోజులకు ఒకసారి పండ్లు. అట్లా ఇంకో ఓట్స్ తింటా ఉన్నాడు.
ఇంకెళ్దామా బావా? ఇప్పుడు బస్కి వెళ్ళాలి. మా ఆయన లైట్ ఫుడ్ తీసుకుంటుండు, అది కూడా ఏం చేస్తాడో తెలియదు, అంటే వామిటింగ్స్ అయితే అట్లా కూడా తెలియదు. అందుకే నిమ్మకాయ పెట్టుకొని మరి బస్సులో ట్రావెల్ చేస్తాము. బస్సుల కోసం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మెయిన్ ప్రాబ్లం ఇదే ఉంటుంది, టైం అంతా వేస్ట్ అవుతుంటుంది. మన చేతిలో వెహికల్ లేకపోతే ఆ బస్సులు మనం అనుకున్న టైంకి రానే రావు. కనీసం ఆటోకు పోదామన్నా ఆటో కూడా వస్తలేదు. బస్సులో లాస్ట్ సీట్లో కూర్చున్నాము, ఫుల్ ఎత్తేస్తుంది. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడు వామిటింగ్ చేస్తానా అన్నట్టు ఉన్నాడు. ఏదో ఒకటి ముచ్చట చెప్పుకుంటా అదొకటి ఇదొకటి టైం పాస్ చేస్తా ఉన్నాం. ఇంకా నయం పిల్లలు రాలేదు, వాళ్ళకి స్కూల్ ఉంది, అందుకని స్కూల్ పంపించి మేము ఇటు వెళ్తూ ఉన్నాము. ఆ కారు విలువ బాగా తెలిసేస్తుంది మాకు. ఈ రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల ఫుల్ ఎత్తేస్తే మొత్తం పై వరకు జంప్ అయి మరి కింద కింద కూర్చుంటాను. ఎట్లా అనిపిస్తుంది బాబా? సూపర్. వామిటింగ్ వచ్చినట్టుందా? బజాజ్ ఎలక్ట్రానిక్స్ వచ్చేసినాము. ఇక్కడ సామ్సంగ్ అల్ట్రా 25 బాగా చెక్ చేస్తూ ఉన్నాడు. వీడియో క్లారిటీ, ఇంకా ఫ్రంట్ కెమెరా క్లారిటీ అదంతా చెక్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ ఉంది. దీన్ని దాన్ని బాగా కంపేర్ చేసినాము. కొన్ని కొన్ని విషయాలలో ఇంకా ఐఫోన్ వద్దనుకొని సామ్సంగ్కి వెళ్ళిపోతా ఉన్నాం. ఫ్రంట్ కెమెరా కూడా క్లారిటీ బాగుంది. మొబైల్ తీసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాము, కొంచెం గ్రే కలర్ అనమాట ఇది. బజాజ్ ఎలక్ట్రానిక్స్ నుంచి నడుచుకుంటూ నికాన్ స్టోర్కి వచ్చినాము DJI max కోసం. ఇగో ఇది తీసుకున్నాం, నువ్వు చూపించు బావ. ఇది తీసుకున్నాం, నడుచుడు మాత్రమే నడిపిస్తాడు. అన్నీ తీసుకొని ఒక 2-3 కిలోమీటర్లు నడుచుకుంటా మళ్ళీ బాడీ షాప్ దగ్గరికి వచ్చినాము, మారుతి సుజుకి బాడీ షాప్ దగ్గరికి. ఇంకా మొత్తం మంచిగా నీట్గా క్లీన్గా అయిపోయింది. ఇంకో మొత్తం బంపర్, ఈ ఏదైతే డిక్కీ ఉంటుందో ఇవి రెండు మార్చేసిండ్రు. ఇంకా బిల్లు పే చేసి ఇంటికి వెళ్ళిపోవడమే. కార్ వచ్చినాక అసలు అమ్మయ్య అనిపిస్తూ ఉంది. ఫుల్ నడిపించిండు మా ఆయన అయితే.
మా ఆయన బ్యాక్ టు స్మైల్, ఒక ఫేస్లో చూడండి ఎంత స్మైల్ ఉన్నదో. అమ్మో నిజంగా కార్ అంటే ఒక నడిచే ఇల్లు, రోడ్డు మీద నడిచే ఇల్లు లాగా. అసలు ఇంట్లో ఉంటాం, ఇంకా ఇంట్లో నుంచి ఎటన్నా పోవాలంటే డైరెక్ట్ కార్లో ట్రావెల్ చేస్తూ ఉంటాం. అసలు కార్ అంటే ఒక ఇల్లు లాగా, అసలు కార్ వాల్యూ తెలిసింది నాకైతే. ఈరోజు ఎన్ని కిలోమీటర్లు నడిపించిండో మా ఆయన. బజాజ్ అంటే బస్ స్టాండ్ నుంచి బజాజ్ ఎలక్ట్రానిక్స్, తర్వాత క్లాక్ టవర్ దగ్గరికి, క్లాక్ టవర్ నుంచి ఈ బాడీ షాప్ వరకు కూడా నడుచుకుంటూనే వచ్చినాం అసలు.
రిలయన్స్ పోయినాం.
మన రిలయన్స్ పోయినాం, బాడీ షాప్ వరకు నడుచుకుంటూనే.
రిలయన్స్ నుండి బాడీ షాప్ వరకు.
అసలు మార్నింగ్ నడుచుకుంటే బాగా ఇష్టము, నాకేమో కొంచెం అలవాటు తప్పింది. ప్లస్ కడుపులో ఎలుకలు కాదు ఇక కుందేలు పరిగెత్తుతానే నాకు. పొద్దుటెప్పుడో కొంచెం ఓట్స్, ఈ డైటింగ్ డైటింగ్ అని బాగా లైట్ ఫుడ్ తింటాను. అప్పుడు టైం టు టైం తింటే ఏం కాదు, కాకపోతే పొద్దుటెప్పుడో ఓట్స్ తిని ఇప్పుడు టైం వచ్చేసి 4:30 దాటింది. ఇక ఇప్పటికి కూడా
ఈ ఒక రోజు తిండి పోటీ ఉంటుంది కాబట్టి ఒక రోజు ఇట్లా
4:30 అవుతుంది. అసలు ఇంకా కడుపులో కుందేలు పరిగెత్తుతానే బాబు, ఇప్పుడు ఎటు తీసుకుపోతాను?
కుందేళ్ళ ఏ మరి ఒక కుందేలు ఆడుకుందాం.
ఆడుకుంటావా? మన మిల్కీ గాడు ఫస్ట్ దాంతో ఆడతాడు. సరే కుందేలు అంటే కుక్కలన్నా బాగా ఇష్టం మా మిల్కీకి. ఇప్పుడు తినడానికి తినడానికి పోదాం.
నెక్స్ట్ ఏంటిది, ఎక్కడికి?
రెడ్ బకెట్ బిర్యానీ దగ్గరికి వచ్చినాము తిందామనేసి. 2 persons chicken biryani వచ్చేసింది. మా ఆయన బయటికి చెప్తలేడు కానీ ఫుల్ ఆకలి అవుతుంది. అసలు మా నలుగురిట్లో నేనే ఫస్ట్ ఆకలి ఆకలి అంటుంటా. నా ఆకలి వల్ల ఆగి తింటాం, లేకపోతే పిల్లల వల్ల. మా ఆయన మాత్రం ఎంత ఆకలైనా బయటికి చెప్పడు.
మొత్తానికి సామ్సంగ్ గెలాక్సీ S25 ultra కొనేసినాము. ఇది ఫోను, ఇది డబ్బా, ఉట్టిదే డబ్బా. అక్కడనే ఓపెన్ చేయించారు, చూసినాం, చాలా మంచి అనిపించింది. ఇప్పుడు తీసుకొని కూడా 5 days అవుతుంది. 5 days తర్వాత మళ్ళీ మీకు చెప్తున్నాము. ఫోన్ మంచిగా పనిచేస్తుంది.
అంటే
వీడియోలకి కొంచెం నాయిస్, అంటే వీడియో నాయిస్ అయితే ఉంటుంది, కానీ ఫోటోలకి చాలా క్లియర్ ఉంది. కానీ మనకు యూట్యూబ్కి కావాలి కదా, వీడియోలకి నార్మల్గా oggu kathalu లాంటివి తీయొచ్చు దీనిలో.
వీడియోస్ అంటే మంచిగానే తీస్తూ ఉన్నది.
ఎట్లాగో మన కెమెరా ఉంది,
అయితే ఒకవేళ యాపిల్తో కంపేర్ చేస్తే ఇది యాపిల్ 14 Pro Max. అయితే ఫస్ట్ మేము అక్కడికి పోయిన తర్వాత ఒకవేళ ప్రైస్ కొంచెమే డిఫరెన్స్ ఉంటే 17 Pro Max Apple తీసుకోవాలని అనుకున్నాం. ఎందుకంటే యాపిల్లో వీడియో క్లారిటీ కొంచెం మాకు నచ్చుతూ ఉంటుంది, ఎందుకంటే మేము 14 Pro Max వాడుతూ ఉన్నాం కాబట్టి తీసుకుందాం అనేసి అనుకున్నాం. కాకపోతే దానికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ చాలా ఉంది.
డిఫరెన్స్ ఉంది. మన లేట్ వస్తుందట, 1 month late వస్తుందట. ఇక
అప్పుడు లేదన్నట్టు, అసలు అప్పుడు అవైలబుల్లో లేదు, మొబైల్ కూడా అవైలబుల్లో లేదు.
లేదు లేదు
మళ్ళీ డిఫరెన్స్ కూడా చాలా ఉంది. అందుకోసం అని చెప్పేసి మేము సామ్సంగ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఐఫోన్ యూజ్ చేస్తున్నాం కదా, ఇంకోటి ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అది తీసుకోవడం జరిగింది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి బాగా చెప్తాడు.
1,22,000 పడ్డది మాకు ఈ ఫోన్ వచ్చేసి 1,22,000 పడ్డది. దీనికి పౌచ్ ఏం రాలేదు, దీంతో పాటుగా ఇది రాలేదు, ఛార్జర్ రాలేదు.
ఛార్జర్ కూడా రాలేదు. ఛార్జర్ కూడా మళ్ళీ మేము రిలయన్స్
3,000 పెట్టి రిలయన్స్ లో కొన్నాం. రిలయన్స్ పోయినందుకు పవర్ బ్యాంక్ కొనాల్సి వచ్చింది. ఇక మళ్ళీ ఇది అటాచ్డ్ పవర్ బ్యాంక్ కొన్నాం. మళ్ళీ ఇది ఈ పౌచ్ కూడా మేము కొనుక్కున్నదే, తర్వాత ఆన్లైన్ ఆర్డర్ చేసి పౌచ్ వచ్చింది.
తర్వాత ఆర్డర్ చేసింది.
ఇది అతక పెడితే మంచి ఛార్జింగ్ అవుతుంది కదా మంచిగా. ఇది
ఓకే, వైర్లెస్ పవర్ బ్యాంక్ అనమాట అది. ఏ ఫోన్కైనా మనం వాడుకోవచ్చు ఆ పవర్ బ్యాంక్ని. ఇక వీటి కోసం అని చెప్పేసి పోయి ఇవి అనమాట. ఎందుకంటే అక్కడికి పోయిన తర్వాత పవర్ బ్యాంకులు అవి కనిపిస్తే మాకు ఎప్పటికి యూజ్ అవుతూ ఉంటాయి కదా, ఛార్జింగ్ అయిపోతూ ఉంటాయి వీడియోలు తీస్తున్నప్పుడు. అందుకోసం అని చెప్పేసి 2 పవర్ బ్యాంకులు కూడా కొనడం జరిగింది. తర్వాత మా ఆయన పనిలో పని, అంటే మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి సిటీస్ పోయినప్పుడు అన్ని కొనుక్కోవాలి, మళ్ళీ ఎప్పుడెప్పుడు వస్తామో అని చెప్పేసి అక్కడ దగ్గరలో ఉంటే కావాల్సింది కొనుక్కుంటాం కావచ్చు, మళ్ళీ ఎప్పుడు వస్తామో అని చెప్పేసి ఎక్కువ బిల్ అవుతూ ఉంటుంది. అట్లనే
అదొకటి ఒకటి కొనుక్కొస్తాం, సిటీ పోయినప్పుడే కొనుక్కొచ్చుకోవాలి కదా అని కొనుక్కొస్తాం. అట్నే బ్యాటరీ కూడా, కెమెరా బ్యాటరీ 7,000 రూపాయలు పడ్డది మా కెమెరా.
ఎయిర్పోర్ట్స్
మేము వాడే కెమెరాల బ్యాటరీ 7,000 రూపాయలు. ఇది కెనాన్ R5.
ఎవరైనా కెమెరాలు తప్పన వాడుతూ ఉంటే నికాన్ వాడుతున్నప్పుడు నికాన్ కంపెనీ బ్యాటరీ తీసుకోవడం బెటర్. కెనాన్ వాడుతున్నప్పుడు కెనాన్ కంపెనీ తీసుకుంటేనే లైఫ్ ఎక్కువ ఉంటుంది.
సోనీ తీసుకున్నప్పుడు సోనీ, ఎందుకంటే మేము ఇది normal battery 6000 mAh battery half an hour వస్తుంది. అదే ఈ బ్యాటరీ 1.5 అవర్ వస్తుంది. 2400 mAh battery ఇది.
అదే సింపెక్స్ బ్యాటరీలు తీసుకుంటే అవి తక్కువ లైఫ్ టైం, తక్కువ సేపే తీయగలుగుతుంది.
అంటే సింపెక్స్ అని కాదు, అలా డిజిటల్ చాలా కంపెనీస్ ఉన్నాయి, అవి ఏవైనా తక్కువ టైం వస్తుంది.
30 మినిట్స్ తక్కువ, 30
ఒరిజినల్ బ్యాటరీ ఎట్లయినా
గంట గంట తీస్తుందా బాబు? ఇది గంటన్నర తీస్తుంది.
గంటన్నర తీస్తుంది. ఇది
ఇంకా మేము డీజేఐ మైక్ కోసం అక్కడికి వెళ్ళినాము. స్టోర్కి వెళ్తే అక్కడ స్టోర్లో అవైలబుల్ లేదు. బాగా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగిందనమాట. డీజేఐ మైక్ ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం. మేము రోడ్ మైక్ వాడుతూ ఉన్నాం అనమాట చాలా రోజుల నుంచి. రోడ్ మైక్ నుంచి డీజేఐ మైక్ ఇది కొంచెం నాయిస్
ఇక కన్వర్ట్ కాబోతున్నాం, ఎందుకంటే నాయిస్ తక్కువ, అంటే నాయిస్ రాకుండా చూసుకుంటుందట. ఇంకోటి ఏంటంటే ఇది ఛార్జింగ్ పెట్టుడు, ప్రతి దానికి ఛార్జింగ్ పెట్టాలి. ఇదే డీజేఐ మైక్ అయితే అన్ని ఒకటేసారి ఛార్జింగ్ అయిపోతాయి దీనిలో పెడితే.
ఈ బాక్స్ లో వచ్చింది. అసలు మస్తు స్పెషాలిటీస్ తో వచ్చింది. దీన్ని క్యారీ చేయడం కూడా మస్తు ఈజీగా ఉంటా ఉన్నది. ఇది ఆన్లైన్ లో ఆర్డర్ చేసినాక తొందరగానే వచ్చింది అనమాట. దీనికి ఇంకో ఇట్లా నాయిస్ పోవడానికి అని చెప్పేసి ఇంకో ఇవి కూడా వచ్చేసినాయి పత్తులు. ఇంకా
రోడ్ మైక్ కూడా ఉన్నాయి పత్తులు, కాకపోతే రోడ్ మైక్ ఛార్జింగ్ పెట్టుడు ఒకటి ఇబ్బంది, మళ్ళీ తొందరగా ఛార్జింగ్ అయిపోతుంది ఈ మధ్యలో. అంటే వాడుతుంటే వాడుతుంటే ఏదైనా మేము ఎక్కువ వీడియోలు చేస్తుంటామని చెప్పినాం కదా, వాడుతుంటే వాడుతుంటే ఖరాబ్ అయిపోతూనే ఉంటాయి ఏదైనా.
వాడుతున్నాం కాబట్టి ఇదైతే మంచిగా ఉంది. ఇప్పుడు ఇవి మూడు మనం ఇందులో నుంచి తీసేసినాక మనం ఇవి వాడతాం కదా, వాడిన తర్వాత మళ్ళీ ఇందులో పెట్టంగానే ఛార్జింగ్ అవుతా ఉంది. అంటే ఇది ఈ బాక్స్ కూడా ఛార్జింగ్ అవుతూ ఉందన్నమాట. మనం ఎప్పుడైనా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అట్లా కూడా సేఫ్.
దీనిలో బ్యాటరీ ఉంటుంది అన్నట్టు.
మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట.
అవును
ఈ బాక్స్ ద్వారా ఇందులో పెట్టిన తర్వాతనే ఛార్జింగ్ అవ్వడం స్టార్ట్ అయిపోతా ఉన్నది.
అవును,
అది మంచిగా అనిపించింది. డీజేఐ మైక్స్ కూడా మంచిగా సౌండ్ క్లారిటీ అదంతా మంచిగా ఉన్నది. ఐఫోన్కి సపరేట్గా, సామ్సంగ్కి సపరేట్గా పిన్ రావడం జరిగిందనమాట. ఇంకా ఏదైతే పిన్ ఉంటుందో ఆ పిన్ ఐఫోన్కి వాడుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ డీజేఐ మైక్కి ఒకటి స్పెషల్ అడ్వాంటేజ్ ఉందన్నమాట. ఎటువంటి వైర్, ఎటువంటి మెస్సి అంటే ఇట్లా ఏం లేకుండా ఇట్లా ఇట్లా కనెక్ట్ చేసుకుంటే మంచిగా సింపుల్గా ఫాస్ట్గా మనం వీడియో తీయాలి అని అనుకున్నప్పుడు, అదే ఈ రోడ్ మైక్ అయితే కొంచెం వైర్ అనేది
కరెక్ట్ అయిపోతుంది. అవును, వైర్లు పెట్టాలి. ఐఫోన్కి పెట్టాలంటే 2-3 వైర్లు పెట్టాలి దానికి.
2-3 వైర్లు పెట్టడం వల్ల ఒక్కోసారి కదిలించినప్పుడు మాట రాకపోవడం, ఏదైతే వీడియోలో మాట రాకపోవడం అట్లాంటివి కూడా జరుగుతూ ఉండే. ఇది మాత్రం అట్లా లేకుండా మంచిగా ఉందన్నమాట. ఇది మా ఫోన్ ముచ్చట. ఇట్లా అనుకొని పోయి ఈ సామ్సంగ్ అల్ట్రా 25 తీసుకోవడం జరిగింది. బాగుంది, వీడియోస్ కూడా మంచిగా తీస్తా ఉన్నది. ఈ ఫ్రంట్ కెమెరా ఐఫోన్ కన్నా కూడా ఇంకా ఇలా మంచిగా అనిపించింది.
కానీ ఐఫోన్ కన్నా ఫ్రంట్ కెమెరా బాగుంది, కానీ ఐఫోన్ కన్నా మించింది అయితే కాదు. అంటే వీడియో క్వాలిటీలో
కాదు మా ఆయనకైతే సామ్సంగ్ బెటరా ఐఫోన్ బెటరా అంటే వీడియోస్ తీయడానికి మెయిన్గా ఐఫోనే బెటర్ అని చెప్తా ఉంటాడు.
ఫస్ట్ సామ్సంగ్ బెటరా ఐఫోన్ బెటరా అంటే ఐఫోన్ బెటర్, మళ్ళీ ఐఫోన్ బెటరా కెమెరా బెటరా అంటే కెమెరా బెటర్ అంతే.
కెమెరా బెటర్
ఎందుకంటే మేము వాడుతున్న కెమెరా వచ్చేసి కెనాన్ R5, Canon R5 camera అన్నట్టు. ఇది మొత్తం కలిసి 5-6 లక్షల రూపాయల దాకా ఖర్చు. అంటే లెన్స్, దాని బ్యాటరీలు అయినా, దానికి కావాల్సిన మైకులైనా అట్లా అన్నిటితో సహా తీసుకుంటే 5,70,000 ఏమో ఖర్చు వచ్చింది ఆ కెమెరాకి, ఓన్లీ కెమెరాకి.
అదే.
మళ్ళీ దాని తర్వాత ఇవన్నీ తీసుకుంటే ప్రతి ఒక్కటి ఏదో ఒక సామాను ఎప్పుడు వీడియోలు ఎప్పుడు చేస్తూనే ఉంటాం కాబట్టి ఏదో ఒక సామాను దీనికి సంబంధించి తీసుకుంటూనే ఉంటాం. ఎన్నో ఫోన్లు, ఇది సుమారు మా దగ్గర తీసుకున్న ఫోన్లల్లో 20 ఫోన్లు కావచ్చు. ఇది 20 ఫోన్ల లిస్టులో ఉంటుంది కావచ్చు. ఓ 15-16 ఫోన్ల దాకా వాడినాం ఇది వరకు మేము. అంటే అదే మొత్తం ఫోన్లతోనే తీసేది కదా వీడియోలు, అందుకని ఫోన్లు మారుస్తూనే ఉండేది.
అవును,
అవి పోతూనే దాని లెన్స్ ఖరాబ్ అయిపోయి ఫోన్లు డల్గా వస్తుంటే మార్చేస్తూనే ఉండేది అన్నట్టు. అట్లా
అదనమాట. ఇంకా ఇదేమో ఫోన్ ఏమో బజాజ్ ఎలక్ట్రానిక్స్ లో తీసుకున్నాము, కెనాన్ స్టోర్ కి పోయి కెనాన్ బ్యాటరీ తీసుకున్నాము, రిలయన్స్ డిజిటల్ కి పోయి ఈ పవర్ బ్యాంకులు ఇంకా హెడ్సెట్ ఇవన్నీ తీసుకున్నాము. డీజే మైక్ అయితే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టినాము. మంచిగా ఉంది ఇది, మంచి మంచి స్పెషాలిటీస్తో వచ్చింది. ఇట్లా బాక్స్ రావడం వల్ల మంచిగా యూజ్ చేసుకోవడానికి కూడా మంచిగా ఉంది. ఇంత అండి వీడియో. ఇట్లా ఫోన్ కొనడానికి కరీంనగర్ పోయి ఇట్లా ఫోన్ కొనుకొచ్చినాము. ఆ వీడియో పరంగా కూడా అంటే మరీ లక్ష ఎంత 1,25,000 కదా ఫోన్కి, 1,22,000 పెట్టి తీసుకున్నందుకు వీడియో క్లారిటీ అయితే మంచిగా ఉంది.
1,22,000, 1,22,000.
ఫ్రంట్ కెమెరా కూడా మంచిగా తీస్తుంది.
ఇప్పుడు ఆన్లైన్లో 1,42,000 చూపెడుతుంది ఆన్లైన్లో అయితే. అక్కడ కొంచెం ఆఫర్లు ఉంటే చెక్ చేయమంటే ఆఫర్లు ఇస్తే అంత ఉందన్నట్టు.
మా ఆయన ఫైనాన్స్ లో తీసుకోవాలనే ఆలోచన ఉండదు అనమాట. ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఒకటేసారి తీసుకోగలిగినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు అనమాట. అట్లా ఫైనాన్స్ ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పేసి.
ఎందుకంటే ప్రతి నెల కట్టవలసి వస్తుంది కదా, మళ్ళీ ప్రతి నెల టెన్షన్ పడాల్సి వస్తుంది అని చెప్పి నేను ఎప్పుడు డబ్బులు ఉన్నప్పుడే తీసుకుంటాను, మళ్ళీ మళ్ళీ ప్రెజర్ ఉండొద్దని అది.
ఇదండి సామ్సంగ్ ఫోన్ ముచ్చట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.